దర్శన్ చెప్పరా.
అన్నా, సిటీ అంతా ఓటింగ్స్ అదిరిపోయినాయి. ఈ కళామందిర్ ముందు రెండు ఓటింగ్స్ పెట్టమంటే ఒకటే ఓటింగ్ పెట్టిండు.
సరే, ప్రకాష్ ఆర్ట్స్ ఫోన్ చేసి కనుక్కోరా.
సరే అన్న.
రే మయూరి కాస్మెటిక్ మాల్ వచ్చిందంట్రా, పద.
కొంచెం జరగండమ్మా. అయ్యా అయ్యా, ఏంది మీరు ఇక్కడ ఉన్నామేంటి? అసలు మీరు మీరేనా? నాకేం సమజ్ అవుతలేదు.
ఆ యాడ్ చేసింది నేను కాదు, చెప్తే ఎవరు నమ్మడం లేదు.
ఆ యాడ్ చేసింది మేమే. మయూరి కాస్మెటిక్స్ కోసము మా క్రియేటివ్ హెడ్ గౌతము మీ ఫేస్ ని కంప్యూటర్ తయారు చేసిండు. మీరు లైవ్ లో ఉన్నారని తెలిస్తే ఆయన కథం, ఆయన మైండ్ షార్ట్ సర్క్యూట్ అయిపోతుంది.
ఆయన ఫోన్ నెంబర్ ఇస్తారా?
ఈడేంది మాట్లాడిస్తా.
మళ్ళీ ఏంట్రా?
అన్నా, నీకు షాకింగ్ న్యూస్. నువ్వు తయారు చేసిన కామాక్షి ఇక్కడ నిజంగానే ఉంది.
It's impossible. ఆ అమ్మాయి ఉండటం ఏంట్రా? పొద్దు పొద్దునే మందు కొట్టావా?
తల్లి తోడనా, ఆ అమ్మాయిని చూడంగానే నా ఫీజులు ఎగిరిపోయినాయి. ఉండు మాట్లాడిస్తా. ఇదిగో మేడం మాట్లాడు.
హలో అండి.
Hello, this is Gautam.
అచ్చుగుద్దినట్టు అంత కరెక్ట్గా ఎలా క్రియేట్ చేశారండి?
సారీ, నేను నమ్మలేకపోతున్నాను. మిమ్మల్ని అర్జెంటుగా కలవచ్చా?
నాకు కూడా మిమ్మల్ని కలవాలని ఉందండి.
నేను ఇప్పుడే వచ్చేస్తున్నాను. మా వాడికి కొంచెం ఫోన్ ఇస్తారా?
ఓకే.
అన్నా, కళామందిర్ కూకట్పల్లి దగ్గర.
రే, ఇప్పుడు మీరు ఎక్కడున్నారు? పక్కనే బ్లూ మూన్ హోటల్ ఉంది కదా, మీరు అక్కడ వెయిట్ చేయండి, వచ్చేస్తున్నాను.
గట్లే అన్నా, రండి మేడం మీరు.
వాలెట్
నీ కాఫీ తాగు.
తర్వాత అవుతాను. నా బైక్ కీస్ ఎక్కడ పెట్టాను?
నాకేం తెలుసు, అక్కడే ఉంటాయి చూడు. అని ఎక్కడికి? ఏంట్రా కంగారు?